తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. 2 ఇయర్స్ ఫీజులో 50% మాత్రమే పే చేయండి.
20 నుంచి 30 గంటలు ఎవరైతే క్యూ లైన్లో ఉండి దర్శనం చేసుకుంటున్నారో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహకారంతో కొంతమంది కన్సల్టెన్సీని కన్సల్ట్ చేసి వాళ్ళకి 2-3 గంటల్లోనే దర్శనం అయ్యేలాగా నిర్ణయం తీసుకున్నాం. అన్యమతస్తులు ఎవరైతే టీటీడీలో పనిచేస్తున్నారో వాళ్ళకి మొట్టమొదటిసారిగా వాళ్ళని పిలిపించి వాళ్ళతో కన్సల్ట్ చేసి వాళ్ళకి విఆర్ఎస్ అయితే విఆర్ఎస్ ఇచ్చి, లేకపోతే గవర్నమెంట్తో మాట్లాడి వాళ్ళని మున్సిపాలిటీలో కానీ రెవెన్యూలో కానీ వేరే డిపార్ట్మెంట్లో ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పేసి బోర్డు నిర్ణయం తీసుకుంది.
తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్లే భక్తులు ఈ మార్పులను తప్పకుండా గమనించగలరు. తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి చైర్మన్ గా బీఆర్ నాయుడు నియమితులయ్యాక సరికొత్త అడుగులు వేస్తున్నారు. టీటీడీ చైర్మన్ పదవి దక్కడంపై అత్యంత ఆనందం వ్యక్తం చేసిన నాయుడు ఎటువంటి స్వార్థం లేకుండా ఏడుకొండలవాడి సేవ చేయడమే పరమావధిగా అడుగులు వేస్తున్నట్లు ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే తాజాగా జరిగిన సమావేశంలో పలు సంచలన నిర్ణయాలు తీసుకున్నారు. వాటి గురించి చర్చిద్దాం. TTD board chairman BR Naidu Tirumala కొండపై ప్రక్షాళనకు ఏమేం చర్యలు తీసుకోవాలన్నది ముందే వివరించారు. ఇటీవల CM Chandrababu, deputy CM Pawan Kalyan కలిశారు. తిరుమలలో చేపట్టాల్సిన చర్యలపై చర్చించారు. గత 5 ఏళ్లలో జరిగిన విధ్వంసానికి ఎలా చెక్ పెట్టాలన్న దానిపై సుదీర్ఘంగా చర్చించారు. శ్రీవారి భక్తుల మనోభావాలను కాపాడుతూ పవిత్రతను రక్షించేందుకు టీటీడీ బోర్డు తీసుకునే నిర్ణయాలను వివరించారు. చైర్మన్ బీఆర్ నాయుడు చెప్పిన అంశాలను విన్న CM, deputy CM green signal ఇవ్వడంతో బీఆర్ నాయుడు వాటిని ఒక్కొక్కటిగా పట్టాలెక్కిస్తున్నారు. చైర్మన్ బీఆర్ నాయుడు అధ్యక్షతన సమావేశమైన టీటీడీ 18 కీలక అంశాలపై చర్చించింది. సూపర్ 8 నిర్ణయాలతో తొలి అడుగు ఘనంగా వేసింది. TTD chairman BR Naidu అధ్యక్షతన సమావేశమైన కొత్త పాలక మండలి తొలి సమావేశంలోనే సంచలన నిర్ణయాలు తీసుకుంది. ముందుగా చెప్పినట్టుగానే టీటీడీలో అన్యమతస్తులను తొలగిస్తామన్నారు TTD chairman BR Naidu. ప్రభుత్వంతో మాట్లాడి మరో చోటకు తరలిస్తామని చెప్పారు. ఇక కొండపై అన్యమత ప్రచారమే ఉండకూడదన్నారు. ఎవరైనా అన్యమత ప్రచారం చేస్తున్నట్లు కనిపిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని వార్నింగ్ ఇచ్చారు. శ్రీనివాస్ సేతు ఫ్లైఓవర్ పేరును గరుడ వారధిగా మారుస్తున్నామన్నారు. అలిపిరి సమీపంలో కొండకు సమీపంలో నిర్మితమవుతున్న ముంతాజ్ హోటల్ పనులు వెంటనే నిలిపివేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నట్లు తెలిపారు. శ్రీవాణి ట్రస్టు పేరు రద్దు, అలాగే హిందువుల మనోభావాలకు సంబంధించిన వ్యవహారం కాబట్టి ముంతాజ్ హోటల్ నిర్మాణం జరగడం సమంజసం కాదన్నారు. ప్రతి నెలలో మొదటి మంగళవారం స్థానికులకు అంటే తిరుపతి ప్రజలకు దర్శనం కల్పిస్తామని, శ్రీవాణి ట్రస్టు పేరును రద్దు చేసి నేరుగా టీటీడీ అకౌంట్లోకి డబ్బులు జమ అయ్యేలా చేస్తామన్నారు.
సీఎం చంద్రబాబు నాయుడు కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో పాలక మండలి సమావేశంలో కీలక నిర్ణయం తీసుకున్నారు. 3 నెలల్లో డంపింగ్ యార్డు తొలగిస్తామని నిర్ణయం తీసుకుంది టీటీడీ. ఇకపై టూరిజం శాఖకు శ్రీవారి టికెట్లు ఇవ్వబోమని తేల్చి చెప్పారు. తిరుమల అనేది టూరిజం కేంద్రం కాదన్నారు. అయినా ఇవేమీ పట్టించుకోకుండా పదే పదే రిపీట్ చేస్తుండడంతో ఈ నిర్ణయం తీసుకుంది టీటీడీ బోర్డు. తిరుమల అన్నప్రసాదం నాణ్యతను పెంచుతున్నామని ప్రకటించింది. అంతేకాదు, అదనంగా మరో తినుబండారాన్ని చేర్చాలని డిసైడ్ అయింది. ఇటీవల చైర్మన్ బీఆర్ నాయుడు అన్నప్రసాదాన్ని సందర్శించారు. అప్పుడు భక్తులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. వారి సూచనల మేరకు నాణ్యత పెంచడంతో పాటు అదనంగా మరో ఐటెంను మెనూలో చేర్చుతామని హామీ ఇచ్చారు. తిరుమల పరిరక్షణకు TTD chairman BR Naidu అలాగే పాలక మండలి సభ్యులు తీసుకుంటున్న నిర్ణయాలు అద్భుతంగా ఉన్నాయని ప్రశంసించారు. భక్తుల విశ్వాసాన్ని పెంచేలా బోర్డు తీసుకున్న చర్యలు అభినందనీయమన్నారు పవన్ కళ్యాణ్. ప్రపంచవ్యాప్తంగా పేరున్న ఆలయాల జాబితాలో ఉన్న తిరుమలకు ఎంత చేసినా తక్కువే. శ్రీవారి విశిష్టతను అలాగే వైభవాన్ని కాపాడుకోవడం మనందరి బాధ్యత. సో టీటీడీలో పనిచేసే వాళ్ళందరూ కూడా ఇదే విధంగా భావించాలి. అందరూ శ్రీవారి భక్తులుగా మెలగాలి. అప్పుడే హిందూ సాంప్రదాయ పరిరక్షణ అలాగే భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతిష్టను ఇనుమడింపజేయగలుగుతాం. TTD chairman BR Naidu నిర్ణయాలన్నీ కూడా ఇదే విధంగా అమలు కావాలని ఆశిద్దాం.